అసలు ఈయన బైబిల్ చదవలేదు అనేది ఇప్పుడు మూడో పాయింట్. ఇప్పుడు మూడోసారి రుజువు చేయబోతున్నాను బైబిల్ గురించి ఈయనకేం తెలియదు అని చెప్పడానికి. అసలు ఈ రూల్ పెట్టిందే బైబిల్ దేవుడు, ఈయనకి ఆ విషయం తెలియదు.
Nirvana.
చెప్పమంటారా, చూపించమంటారా? బైబిల్లో తీయండి. క్రైస్తవులారా, క్రైస్తవ సోదరులారా, బైబిల్ తీయండి. మత్తయి సువార్త 22వ అధ్యాయం 28వ వచనం చూడండి. అక్కడ కొంతమంది యేసుని అడుగుతున్నారు వచ్చి, ఏమని? బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతను భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలగజేయవలెనని మోషే చెప్పెను. ఎవరు చెప్పారంట? మోషే చెప్పాడు. మోషే చెప్పాడంటే ఎక్కడ? ధర్మశాస్త్రంలో. ధర్మశాస్త్రం చెప్పింది ఎవరు? బైబిల్ దేవుడు. చూసారా? ఇదే విషయం మీకు మార్కు సువార్త 12:19లో కూడా ఉంటుంది. ధర్మశాస్త్రంలో మాకు మోషే రాసిచ్చాడు అంటారు. అంటే వదినితో కలిసి పిల్లల్ని పుట్టించాలనే నియమం పెట్టింది ఎవరు? బైబిల్ దేవుడు. ఈ విషయం విజయప్రసాద్ గారికి తెలియక బైబిల్ చదవకయినా అది చాలా అనాగరికమైనటువంటి ఆచారం, దానికి బైబిల్ దేవుడు.